హలో నమస్తే, welcome to Mathruka TV. నేను సుమన్. రాష్ట్ర వ్యాప్తంగా అలాగే ముఖ్యంగా ఉమ్మడి వరంగల్ జిల్లాలో నకిలీ డాక్టర్స్గా అవతారం ఎత్తి అర్హత లేకపోయినప్పటికీ కూడా వైద్యం చేయడం ద్వారా అనేక మంది అనారోగ్యానికి పాలవడమే కాకుండా ప్రాణాలు కూడా కోల్పోతున్నటువంటి సంఘటనలు అనేకంగా జరుగుతూ ఉన్నాయి. అన్నింటికంటే గొప్పది ప్రాణమే. అటువంటి ప్రాణాన్ని వ్యాపారంగా చేసుకొని ఏ అర్హత లేకపోయినా వైద్యాన్ని అందిస్తున్నటువంటి నకిలీ డాక్టర్స్ యొక్క ఏ విధంగా మోసం చేస్తున్నారో తెలుసుకోవడం కోసం మనతో మాట్లాడడానికి డాక్టర్ వి నరేష్ కుమార్ గారు, సన్షైన్ హాస్పిటల్ వరంగల్ వారు, తెలంగాణ రాష్ట్ర వైద్య మండలి public relation chairman doctor Naresh గారు మనకు అందుబాటులో ఉన్నారు. తన ద్వారా మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అలాగే ఉమ్మడి వరంగల్ జిల్లాలో మా దృష్టికి వచ్చింది ఏంటంటే నకిలీ డాక్టర్స్ అంటే అర్హత లేకపోయినా కూడా వైద్యం చేస్తున్నట్టుగా వచ్చింది. మీ దృష్టికి ఏమైనా వచ్చిందా?
తప్పకుండా అండి. రెగ్యులర్గా కంప్లైంట్స్ కూడా వస్తూ ఉన్నాయి.
Sir sir
ఇలాగ వీళ్ళు ఏం చేస్తారంటే ఎటువంటి విద్యార్హత అనేది ఉండదు. వీళ్ళు ఏదో కొన్ని రోజులు ఒక మెడికల్ షాప్లో పనిచేయడము, కొన్ని రోజులు ఏదైనా హాస్పిటల్లో కాంపౌండర్ లాగా పనిచేయడము, డిగ్రీ అట్లా ఇంటర్మీడియట్, కొందరు 10th కూడా పాస్ కాలేదు.
sir sir sir
అటువంటి వాళ్ళు ఏం చేస్తున్నారంటే స్లమ్ ఏరియాస్లో plus city టౌన్లో, మెయిన్ టౌన్లలో కూడా ఉండి డాక్టర్ అని బోర్డు పెట్టుకోవడాలు, ప్రిస్క్రిప్షన్ రాయడాలు, డయాగ్నోస్ సెంటర్స్ ఏర్పాటు చేయడము, మెడికల్ స్టోర్స్ కూడా ఏర్పాటు చేసేసి అందులో నుంచే వీళ్ళు ఆ మందులు అనేటివి ఇస్తూ ఉంటారు.
sir ఇలా నకిలీ డాక్టర్స్ అంటే అర్హత లేకపోయినా ట్రీట్మెంట్ ఇవ్వడం ద్వారా అటు ప్రజలకి చాలా ఇబ్బంది. అంటే ఇతను నకిలీ డాక్టర్ అని సామాన్య ప్రజలు లేదా పేషెంట్ ఎలా తెలుసుకోవచ్చు?
యూజువల్గా ఏంటంటే ఎనీ క్వాలిఫైడ్ డాక్టర్ ఎవరైతే ఉంటారో డాక్టర్ అని రాసుకొని కింద ఎంబీబీఎస్ లేదా ఎండి లేదా డిఎం, ఎంసిహెచ్, దాంతోపాటు డీసీహెచ్ అయితే డీసీహెచ్, అటువంటి డిగ్రీలు పెడతా ఉండి ఏ స్పెషలిస్ట్ అనేది కింద రాసుకుంటారు.
Sir
ఈ నకిలీలు అయితే ఏం చేస్తారంటే వీళ్ళు ఏం చేస్తారంటే కొన్నిసార్లు డాక్టర్ అని రాసుకుంటారు. కొందరు ఈ మధ్య ఎప్పుడైతే మేము ఇన్స్పెక్షన్లు స్టార్ట్ చేసినామో డాక్టర్ అని చెప్పి తీసేసారు చాలా వరకు. తీసేసినాక దాని కింద ఆర్ఎంపీ, పిఎంపీ, ఎఫ్సిఐపి అట్లాంటి డిగ్రీలు రాసుకుంటూ ఉన్నారు.
sir
అటువంటి వాళ్ళు అనర్హులు. At the same time medical కౌన్సిల్లో రిజిస్ట్రేషన్ నెంబర్ కూడా ఒకటి ఉంటుంది.
sir sir
ఇది క్వాలిఫైడ్ వైద్యులు ఎవరైతే ఉంటారో తెలంగాణ మెడికల్ కౌన్సిల్లో రిజిస్ట్రేషన్ చేసిన ప్రతి ఒక్కరికి ఒక రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంటుంది. అది ఏపీఎంసీ లేదా టీఎస్ఎంసీతో స్టార్ట్ అవుతుంది. కొన్ని పాత వాళ్ళకి ఏంటంటే HMC plus direct number 5 digit number కూడా పాత వాళ్ళకు ఉన్నది. ఆర్ఎంపీ, పిఎంపీ ఎవరైతే ఉన్నారో ఎటువంటి రిజిస్ట్రేషన్ ఉండదు. వాళ్ళు ఎట్ the same time వాళ్ళు మనకు ప్రాక్టీస్ చేస్తానికి అనర్హులు. వాళ్ళ ప్రిస్క్రిప్షన్ రాయడం కానీ, ఐవీ ఇంజెక్షన్స్ పెట్టడం కానీ, డయాగ్నోసిస్ సంబంధించిన బ్లడ్ టెస్టులు చేయడం కానీ, యాంటీబయాటిక్స్ ఇవ్వడం, స్టీరాయిడ్స్ ఇవ్వడం, అటువంటి వాటి చేస్తా అటువంటి ఇస్తానికి కూడా అనర్హులు. వాళ్ళు ప్రాథమిక చికిత్స మాత్రమే చేయాలి. అంటే జ్వరం వచ్చినప్పుడు చిన్న ట్యాబ్లెట్, పారాసిటమాల్ లాంటి ట్యాబ్లెట్, అది కూడా యాక్చువల్గా మన గవర్నమెంట్లో ఎటువంటి జీవో లేదు. ఇది ఫస్ట్ ఎయిడ్ సెంటర్కు నడిపించాలనే జీవో కూడా ఎక్కడ కూడా లేదు. కాకుంటే ఏంటంటే పబ్లిక్కి సర్వీసెస్ అందాలి అనే మానవతా దృక్పథంతో మనం ఆ విధంగా వాళ్ళకు కొంతవరకు చెప్తున్నాం అంతే. వాళ్ళ డాక్టర్ అని చెప్పేసి ఎక్కడ కూడా అర్హత లేదు వాళ్ళకి.
ఈ ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఇప్పటివరకు నకిలీ కంప్లైంట్గా అంటే నకిలీ డాక్టర్స్ వల్ల మోసపోయామనో లేకపోతే నకిలీ డాక్టర్ వైద్యం ద్వారా ఇబ్బందులకు గురయ్యామని దాదాపు ఎన్ని కంప్లైంట్స్ వచ్చి ఉంటాయి సార్ మీ దృష్టి?
సుమారుగా మాకు 100కు పైగా కంప్లైంట్స్ వచ్చినాయండి.
సార్ సార్
మేము ఇన్స్పెక్షన్ చేసిన ఇప్పటివరకు ఒక 70 వరకు ఇన్స్పెక్ట్ చేసినాము. ఒక 20 పైన ఇప్పటివరకు కంబైన్డ్ వరంగల్ జిల్లాలో 20 పైన మేము కేసులు చేయడం జరిగింది. ఇంకా 45 కేసులు పెండింగ్లో ఉన్నాయి, ఎఫ్ఐఆర్ చేస్తానికి రెడీగా ఉన్నాయి.
ఒకవేళ నకిలీ డాక్టర్ అని రుజువు అయితే మీరు ఎటువంటి చర్యలు తీసుకుంటారు సార్?
ఎన్ఎంసీ చట్టం ప్రకారం 34 and 54 ప్రకారం వాళ్ళపైన మా రిజిస్టర్ గారి ద్వారా కేసు ఫైల్ చేయడం జరుగుతుంది. కోర్టు ద్వారా వాళ్ళకి మొదటిసారి తప్పిదం చేసినప్పుడు 5 లక్షల రూపాయల వరకు జరిమానా అండ్ సంవత్సరం వరకు జైలు శిక్ష విధిస్తారు. మళ్ళీ రెండోసారి జరుగుతుంది అదే సేమ్ మిస్టేక్ చేస్తే 3 సంవత్సరాల వరకు జైలు శిక్ష మరియు 10 లక్షల రూపాయల వరకు జరిమానా విధిస్తారు.
ఈ వరంగల్ జిల్లాలో అర్హత లేకపోయినా కూడా వైద్యం చేస్తున్నటువంటి డాక్టర్ సంఖ్య మీ దృష్టికే రాకుండా కోకొల్లలుగా ఉన్నాయి. అటువంటి వారికి మీరు ఎటువంటి ఏమి హెచ్చరిస్తున్నారు?
ముఖ్యంగా ఏంటంటే మన కంబైన్డ్ వరంగల్ జిల్లాలో సుమారుగా మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం సుమారుగా 5,000 మంది ఉన్నారు అర్హత.
ఓన్లీ మన వరంగల్ జిల్లా, ఉమ్మడి వరంగల్ జిల్లా.
వరంగల్ కంబైన్డ్ ఉమ్మడి వరంగల్ జిల్లాలో 5,000 మంది వరకు ఉన్నారు.
సార్
5,000 మందిలో కూడా చాలామంది కూడా అర్హతకు మించి వైద్యం చేస్తూ ఉన్నారు.
సార్
రీసెంట్గా ములుగులో కూడా ఒక 25 years ఫిమేల్కు గర్భవిచ్ఛిత్తి ట్యాబ్లెట్స్ ఇవ్వడం వల్ల మహిళ మృతి చెందింది. ఎంజిఎంలో గర్భసంచి తీసేసినప్పటికీ కూడా కంప్లీట్ సెప్టిక్ షాక్లో పోయి మృతి చెందింది. రీసెంట్గా ఐనవోలులో కూడా ఒక ఆర్ఎంపీ ఇంజెక్షన్స్ ఇవ్వడం వల్ల చేయి మొత్తం గ్యాంగ్రీనస్ అయిపోయింది. ఐవీగా పెట్టాల్సిన ఇంజెక్షన్ ఆర్టరీగా పెట్టడం వల్ల చేయి రక్తం సరఫరా ఆగిపోయి మొత్తం దెబ్బతిన్నది. వర్ధన్నపేటలో కూడా ఒక 1 అవర్లోనే ఇంజక్షన్లు ఇచ్చిండు, ఎక్కువ ఇంజక్షన్లు ఇవ్వడం వల్ల కూడా చెందిండు. ఇమీడియట్గా అక్కడే డెత్ అయిపోయింది పేషెంట్. చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి. రీసెంట్గా ఫోర్ట్ వరంగల్లో కూడా ఆయన ట్యాబ్లెట్స్ ఇవ్వడం వల్ల మొత్తం డ్రగ్ ఎరప్షన్ జరిగి, ఫిక్స్డ్ డ్రగ్ ఎరప్షన్ జరిగి చనిపోయే పరిస్థితి వచ్చింది. పేషెంట్ టైంకి ప్రైవేట్ హాస్పిటల్ పోయినాక అక్కడ డాక్టర్లు సరైన ట్రీట్మెంట్ అందించడం వల్ల లక్కీలీ పేషెంట్ బయటపడ్డాడు. ఇంకా సఫర్ అవుతూ ఉన్నారు. వాళ్ళకు ఎటువంటి అర్హత అనేది ఉండదు. ఏ డ్రగ్ ఏ విధంగా పనిచేస్తుందని కూడా తెలియదు. అవి ఐవీ ఇంజక్షన్లు ఇస్తూ ఉంటారు, ఐఎం ఇంజక్షన్లు ఇస్తూ ఉంటారు, స్టిరాయిడ్స్ ఇస్తూ ఉంటారు. పాప పబ్లిక్ కూడా తెలిసి తెలియక వాళ్ళు డాక్టర్ అని తెలియక ఇమ్మీడియట్గా ఉపశమనం కోసం అని చెప్పేసి సూదులు వేయించుకుంటూ ఉంటారు. ఈ సూదుల వల్ల ఏమైందంటే ఫర్దర్గా ఇన్ఫెక్షన్లు రావడము, లాంగ్ టర్మ్లో వీటి వల్ల ఏమైతే స్టెరాయిడ్ ఇంజక్షన్స్ వల్ల బోన్ డెన్సిటీ అని తగ్గిపోవడము, షుగర్ లాంటి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉండడం. నెక్స్ట్ టైం ఏమైందంటే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కూడా పెద్ద పెద్ద ఇంజక్షన్లు ఇవ్వాల్సి వస్తుంది. యాంటీబయాటిక్స్ అడ్డగోలుగా వాళ్ళు ఇచ్చే యాంటీబయాటిక్స్ వల్ల రెగ్యులర్గా వాడే యాంటీబయాటిక్స్ పనిచేయని పరిస్థితి వస్తుంది.
సార్
యాంటీమైక్రోబియల్ రెసిస్టెన్స్ అనేది కూడా మనకు ఆల్రెడీ WHO కూడా హెచ్చరించింది. యాంటీబయాటిక్ మిస్యూజ్ అనేది జరుగుతూ ఉన్నది. అందులో ఇది మన ఇండియా లాంటి కంట్రీస్లో కూడా ఇంకా ఎక్కువ ఉన్నది. కాబట్టి దీనిపైన ఎంతైనా కంట్రోల్ చేయాల్సిన అవకాశం అవసరం ఉందని చెప్పేసి WHO కూడా హెచ్చరిస్తూ ఉంది. దీనివల్ల ఏమైందంటే చిన్న చిన్న ప్రాబ్లమ్స్కు ఐసీయూలో అడ్మిట్ అయ్యి హై ఎండ్ యాంటీబయాటిక్స్ వేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. సామాన్యుల్లో అంతవరకు పోతే ఇంకా మనకు ఇబ్బంది తలెత్తే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
గ్రామీణ స్థాయిలో చదువురాని పేషెంట్లు ఎవరైతే ఉంటారో, కొన్ని సందర్భాలలో నకిలీ డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు వీళ్ళు రాసిన టాబ్లెట్స్ ఆ దొరికేటువంటి ప్లేస్లలో కొన్ని డేట్ అయిపోయిన టాబ్లెట్స్ కూడా తీసుకునే ప్రమాదం ఉంటుంది. తేదీ అయిపోయినటువంటి టాబ్లెట్స్ తీసుకోవడం వల్ల పేషెంట్కి ఎటువంటి నష్టం జరిగే ప్రమాదం ఉంటుంది?
ఆ ట్యాబ్లెట్ యొక్క కండిషన్ బట్టి ఉంటుంది. యాంటీబయాటిక్ లాంటివి వేసుకున్నప్పుడు దాని తగ్గట్టుగా ఉంటాయి, పెయిన్ కిల్లర్స్ వేసుకున్నప్పుడు దాని తగ్గట్టుగా పర్యవసానాలు ఉంటాయి. ఈ ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్స్ అనేది మెడికల్ స్టోర్కి సంబంధించిన డ్రగ్ కంట్రోల్ అథారిటీ పరిధిలోకి వస్తుంది. చాలా వరకు ఫార్మసీలో ఏంటంటే ఈ ఆర్ఎంపీలే వాళ్ళే ఏర్పాటు చేసుకుని వాళ్ళే ఇస్తూ ఉన్నారు, without pharmacist, without qualified doctor prescription.
sir.
ఇది అది కూడా అగెనెస్ట్ the medical ethics అన్నమాట. అది మన డ్రగ్ కంట్రోల్ అథారిటీ పరిధిలో ఉంటుంది. వాళ్ళు కూడా ఏంటంటే ఏదైనా షెడ్యూల్ హెచ్ డ్రగ్ సంబంధించిన కానీ యాంటీబయాటిక్స్ కానీ స్టీరాయిడ్స్ కానీ క్వాలిఫైడ్ డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా అమ్మడానికి వీల్లేదు.
ఈ నకిలీ డాక్టర్ అని ఒకవేళ తెలిసాక ఎవరికి కంప్లైంట్ చేయాలి?
నకిలీ డాక్టర్ అని తెలిసిన తర్వాత వాళ్ళు రాసే ప్రిస్క్రిప్షను, వాళ్ళు ఇచ్చిన మందులు ఏవైతే ఉంటాయో అవన్నీ క్లియర్ కట్గా antiquackerytsmconline.in ఆ మెయిల్ ఐడికి పంపొచ్చు మీరు. At the same time mail ID పంపడం ఇబ్బంది అనుకుంటే 9154382727 నెంబర్కి వాట్సాప్ ద్వారా కూడా మీరు కంప్లైంట్ చేయొచ్చు.
సో thank you sir. ఇది నకిలీ డాక్టర్ ఎవరైతే ఉంటారో వారిని ఉపేక్షించేదే లేదు. రాష్ట్ర వైద్య మండలి సహకారంతో పూర్తిగా నిర్మూలిస్తాం. మరో కేరళలో ఏ విధంగానైతే జీరో నకిలీ డాక్టర్ సంఖ్య తీసుకొచ్చారో అలాగే తెలంగాణ రాష్ట్రం కూడా అతి త్వరలో నకిలీ డాక్టర్స్ లేనటువంటి రాష్ట్రంగా తయారు కావడానికి మా వంతుగా కూడా కృషి చేస్తామని డాక్టర్ నరేష్ గారు తెలియజేస్తున్నారు. Thank you sir.